హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం అజ్ఞానతిమిరాంజస్య జ్ఞానాంజనాశలాకయ చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. భగవద్గీత యధాతదము పదిహేడో అధ్యాయంలో శ్రద్ధత్రయ విభాగం గురించి మనం తెలుసుకుంటున్నాం. సత్వగుణము యజ్ఞము, రజోగుణ యజ్ఞము, తమోగుణ యజ్ఞాల గురించి తెలుసుకున్నాం. ఈ రోజున ఇంకా ఈ సత్వగుణానికి సంబంధించిన ఇంకేముందో విషయాలు తెలుసుకుందాం. హరే కృష్ణ. ఇరవై పదిహేడో అధ్యాయం ఇరవై రెండో శ్లోకం. ఆదేశకాలే యుద్ధానామపాత్రేభ్యశ్చ దీయతే అస్కృతమవజ్ఞాతం తత్తామా సముదాహృతం. అపవిత్ర ప్రదేశమునందు తగిన కాలమునందు అపవిత్రులకు చేయబడు దానము లేదా తగిన వ్యక్తులకు శ్రద్ధ గౌరవం లేకుండా చేయబడు దానము తమో గుణమునకు సంబంధించినది. శ్రద్ధ గౌరవం లేకుండా చేయబడు దానం తమో గుణానికి సంబంధించింది. ఇక్కడ దానం గురించి చెప్తున్నారు. మొన్నటిదాకా యజ్ఞాలు చెప్పారు మన శ్లోకాల్లో. ఇప్పుడు దానం గురించి చెప్తున్నారు భగవంతుడు. అపవిత్రమైన ప్రదేశాల్లో అపవిత్రమైన వ్యక్తులకి శ్రద్ధ లేకుండా చేసే దానాలన్నీ కూడా తమో గుణ యజ్ఞాలని భగవంతుడు చెప్తున్నాడు. హరే కృష్ణ. అంటే మనకి జంతువుల్ని చంపు తింటూ ఉంటారు, అంటే ఉత్సవాలు పండగలు చేస్తూ ఉంటారు వాళ్ళు, జంతు జాతరలు చేస్తూ ఉంటారు. అలాంటి సమయాల్లో ఆ జంతువు బలి, ఆ ఇచ్చే రక్తము వాసన అన్ని ప్రమాదకరమైన ప్రదేశాల్లో ఉంటుంది. వాళ్ళందరూ కూడా పవిత్రంగా ఉండరు. అలాంటి వాళ్ళకి వీళ్ళు దానం చేసి ఆ ఉత్సవాలు నిర్వహించి ఆ దేవాలయాలు పెద్ద పెద్ద జాతరలు దేవతలకు సంబంధించిన బలి ఇచ్చి జాతరలు చేస్తూ ఆ తీసుకునే వాళ్ళ దగ్గర అపవిత్రం ఉండదు, సరైన శ్రద్ధ ఉండదు, సరైన కాలం ఉండదు. ఇలాంటి వ్యక్తులు తమో గుణానికి సంబంధించిన యజ్ఞాలని భగవంతుడు చెప్పారు. హరే కృష్ణ. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.